Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని పిలుపును నిశ్చయం చేసుకొని జాగ్రత్త పడటం అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. అందువలన సహోదరులరా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. ప్రియ సహోదరి సహోదరులరా, బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క పిలుపుని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకోబోతున్న ఈ స్తుతి అంశము దేవుడు పిలుపును నిశ్చయం చేసుకొని జాగ్రత్త పడుట. ఇక్కడ జాగ్రత్త పడుడి అని భక్తుడు ఇక్కడ లిఖించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ విషయంలో మనము జాగ్రత్త పడాలి అంటే అక్కడే రాయబడి ఉన్న ఆన్సరు, నిశ్చయం చేసుకొనుటకు మనము జాగ్రత్త పడాలి. ఏమి నిశ్చయం చేసుకోవాలి అంటే దేవుడు మనల్ని పిలిచి తను ఏర్పాటు చేసుకున్న ఏర్పాటును మనం నిశ్చయం చేసుకోవాలని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనందరము దేవునికి దూరస్థులమై అంధకార సంబంధమైన క్రియల్లో లోకములో ఉంటుండగా దేవుడు ఒకానొక దినమున మనల్ని అందరినీ పిలిచాడు. ఆయన సత్యవాక్యములో మనల్ని పిలిచి మనల్ని ఆయన శుద్ధీకరించి ఆయన బిడ్డలుగా చేసుకొని ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అదే మనం చదువుకున్నాం, మీ పిలుపును ఏర్పాటును. ఆయన మనల్ని పిలిచాడు మొదటగా, రెండవదిగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనల్ని పిలిచిన పిలుపును నిశ్చయం చేసుకోమని, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్న ఏర్పాటును నిశ్చయం చేసుకోమని, దా విషయంలో జాగ్రత్త పడుమని దేవుని వాక్యం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఒకసారి పిలువబడిన తర్వాత, ఒకసారి దేవుని చేత ఏర్పాటు చేయబడిన తర్వాత మనం దేవుని యొక్క గుణ లక్షణాలని మన జీవితాల్లో అలమర్చుకున్నట ద్వారా గొప్ప గొప్ప ఫలితాలు, ఆశీర్వాదాలు మన జీవితాల్లో దేవుడు కుమ్మరించే విధంగా ఉన్నాడు. అదే సమయంలో దేవుడు మనల్ని పిలిచి ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్న వారిలో దేవుని గుణలక్షణాలు లేకపోవటం ద్వారా, ఎంతో నష్టపడిన వాళ్ళు కూడా ఎంతో మందిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి దేవుడు మనల్ని పిలిచాడు, ఆయన సన్నిధిలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనల్ని పిలిచిన పిలుపు యొక్క ఉద్దేశము, ఆయన మనల్ని ఏర్పాటు చేసిన ఏర్పాటు యొక్క నిశ్చయతను మనము జాగ్రత్త పడి దాని ప్రకారము మలుచుకొనుట ద్వారా గొప్ప గొప్ప ఫలితాలు, దీవెనలు మనం పొందుకోవచ్చు. ఒకవేళ ఆయన పిలిచిన పిలుపును మనం నిశ్చయం చేసుకొనకపోవటం ద్వారా, అజాగ్రత్తగా ఉండుట ద్వారా, ఆయన మనల్ని ఏర్పాటు చేసిన ఏర్పాటు విషయంలో అజాగ్రత్తగా ఉండుట ద్వారా నష్టాలు కూడా వాటిల్లే అవకాశం ఉందని లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 18వ అధ్యాయం 7-8 వచనాలు. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో, అంటే ఈ ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ఒకానొక దినమున పిలిచాడు, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పిలువబడిన వారు దివారాత్రులు దేవునికి మొరపెడుతూ ఉంటే ఆయన వారి మొరన ఆలకించడా? ఆయన ఆలకిస్తాడు. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనల్ని పిలిచిన పిలుపును, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్న ఏర్పాటును నిశ్చయం చేసుకొని జాగ్రత్త పడుట ద్వారా దీవెనలు, ఆశీర్వాదాలు పొందుతాము. ఆశీర్వాదపు పిలుపులో ఉండాలని ఈ ఉదయకాలం ముందు ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాంటి స్థితిలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలం ముందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు పిలిచిన పిలుపును, మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న ఏర్పాటును నిశ్చయం చేసుకొని జాగ్రత్త పడాలి అని అలాంటి హెచ్చరిక భాగములు మీరు మాకు దయచేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.